ప్రకాశం జిల్లా దర్శి గడియార స్తంభం వద్ద శనివారం సాయంత్రం స్త్రీ శక్తి పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు స్త్రీ శక్తి ఉచిత ఆర్టీసీ బస్సులో మహిళలను ఉత్సాహంగా పరుస్తూ అందరితో సరదాగా మాట్లాడుతూ టు శంకరాపురం గ్రామం వరకు ప్రయాణం చేసిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి

అందరికీ నమస్కారం నిన్న ఆగస్ట్ పదిహేను మరో సూపర్ సిక్స్ హామీ కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకోవటం మనం అందరం చూస్తున్నాము మహిళల సాధికారతకి మహిళల అభివృద్ధికి అట్లాగే అన్నింటిలో భాగస్వామ్యం ఉండాలి అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటారు మహిళ మహిళలకు ఎంతో పరంగా ఆర్థిక స్వేచ్ఛ ఉండాలని ఉచిత బస్సు ఎలా అయితే ఎలక్షన్ హామీల్లో భాగంగా అప్పుడు చెప్పారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ప్రయాణం చేసేలాగా జీరో ఫేర్ టికెట్ అంటే మహిళలకు ఎటువంటి ఛార్జెస్ లేకుండా ట్రావెల్ చేసే ఫెసిలిటీ కల్పించినందుకు మా మహిళలందరి తరఫున సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి లోకేష్ గారికి అట్లాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చారు మహిళల కోసం తిరుపతిలో మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాతంత్రం ఉండాలని డ్వాక్రా కోట్లు ఏర్పాటు చేశారు అట్లాగే విద్యా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు ఇవాళ చూస్తే మన బస్సులో మహిళా కండక్టర్లు ఉన్నారు మహిళా కండక్టర్ ఉన్నారు వాళ్ళని నియమించింది చంద్రబాబు నాయుడు గారే ఎప్పుడూ కూడా మహిళలు ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడకుండా ఉండాలి అని ఆలోచన చేస్తూ మనం చూస్తే దీపం టూ కింద గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారు తల్లికి వందనం ప్రతి తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళ అకౌంట్లో జమ అయ్యేలాగా అమౌంట్ విడుదల చేయించారు ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం ఈ ఉచిత బస్ ప్రయాణం కల్పి ఈ వెసులుబాటు కల్పించడం వల్ల ఏంటంటే మహిళలు వాళ్ళ రోజు చూ కాలేజ్కి వెళ్ళే పిల్లలు కానీ లేదా వెళ్ళే వాళ్ళు కానీ లేదా రోజువారి పనులు తిరిగే మహిళలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది తద్వారా ఒక కుటుంబాన్ని నడపడానికి ఒక కుటుంబానికి ఈ బస్సు ఫెసిలిటీ వల్ల సుమారు సుమారు పదిహేను వందల రూపాయల వరకు మిగులుతుంది ఇప్పుడు ఈ చెప్పారు రోజు పనికి వెళ్తారు సుమారుగా ఒక రెండు మూడు వందలు ఖర్చు అవుతుంది ప్రయాణానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వల్ల నాకు నెలకి దగ్గర దగ్గర పదిహేను వందలు ఆవిడకి కానీ ఆవిడ కోడలు కానీ ఇద్దరు కలిపి నెలకి కుటుంబానికి మూడు వేల రూపాయలు మిగులుతుంది అని చెప్తుంటే అది వినటానికి చాలా సంతోషంగా ఉంది ఇట్లా ఎప్పుడు కూడా మహిళల కోసం వాళ్ళ జీవిత ప్రమాణాలు మెరుగవ్వాలి అని ఆలోచన చేసే నాయకులు ఉండటం వారి భాగస్వామ్యంలో నేను కూడా పనిచేయటం అదృష్టంగా భావిస్తున్నాను మరొకసారి మా మహిళలందరి తరఫున సీఎం గారికి కృతజ్ఞతలు ఇప్పుడు ఈ స్కీమ్ వల్ల గవర్నమెంట్ ఎంత అతిభారం ఉన్నా కూడా మహిళలు ఇచ్చిన మాట కోసం పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అంటే నెలకి నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడిపోతుంది ఇట్లా ఆల్మోస్ట్ ఇప్పుడు ఇవాళ ఈ స్కీమ్ తో కంపేర్ చేస్తే మొత్తం సూపర్ సిక్స్ లో తొంభై పర్సెంట్ హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చుకుంది ఈ ఒక్క ఆగస్ట్ నెలలోనే అన్న పాతికి బాబా అందించారు చేనేతలకి ప్రతి కుటుంబానికి గాను అనౌన్స్ చేశారు ఉచిత విద్యుత్ టూ హండ్రెడ్ యూనిట్స్ హ్యాండ్ లూమ్స్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ పవర్ లూమ్ కి జిఎస్టి మినహాయింపు ట్రస్ట్ కింద ట్రస్ట్ ఫండ్ కింద ఫైవ్ క్రోర్స్ విడుదల చేశారు మళ్ళీ ఇప్పుడు చూస్తే నిన్న స్త్రీ శక్తి కింద మహిళలకు ఉచిత బస్సు ఎప్పుడూ కూడా అన్ని వర్గాల ప్రజలకి అన్ని రంగాల్లోనూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు